మళ్ళీ ఫ్యాక్టరీల విషయానికి వచ్చినప్పుడు ఈ ఫ్యాక్టరీలు వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు లొంగుబాటైన మాతో ఎన్నో చెప్పినారు లేదు మేము బ్యాలెన్స్ చేస్తాం మీ స్థానికులకు మీ కార్యకర్తలకు మీ వాళ్ళకు అభిమానులకు ట్రాన్స్పోర్ట్ ఇస్తామన్నారు ఒక దిగు ట్రాన్స్పోర్ట్ తో పాటు మెటీరియల్ సప్లై ఇస్తామన్నారు ఉద్యోగస్తులకు జీతాలు పెంచుతామన్నారు రేట్లు పెంచుతామన్నారు ఎడ్యుకేషన్ పెంచుతామన్నారు హెల్త్ పెంచుతామన్నారు సిఎస్ఆర్ కాలం కూడా మోసం చేస్తారు ఇష్టం వచ్చిన దోపిడి ఏమన్నా అడిగితే నేను దుష్టపన్నాగముతో చేసిన దుష్ట చర్యలను ఖండించడమే నేరమా అది నా జులుమా మొన్న అదానిది అంట ప్రయాస్ అంట రమ్మనండి ఒక్కొక్కటే నేను పై అధికారులను స్టేట్ పై అధికారులను జిల్లా అధికారులను డిమాండ్ చేస్తున్నా నాది తప్పైతే నేను రాజకీయాలు చాలించుకుంటాను ఫ్యాక్టరీ వాళ్ళది తప్పైతే ఏం చర్యలు తీసుకుంటారో అధికారులు నిలిచాలా జిల్లా కలెక్టరు జిల్లా ఎస్పీ నేను నాది పైన ఎంక్వైరీ ఓ వెల్కమ్ ఎంక్వైరీ చేసి మా తప్పు ఉంటే నా మీదనే కేసు పెట్టమని అడుగుతా మా వాళ్ళ మీద కేసు పెట్టమని అడుగుతా ఎన్ని తప్పులు చేసినారు ఎన్ని రకాల మోసాలు చేస్తున్నారు తప్పులు ఎన్ను వారు తమ తప్పులు ఎరగరు అన్నట్టు వీళ్ళు ప్లాంట్లో ఉండే హెడ్స్ ఇక్కడ వాళ్ళు మాది ఎనో మద్రాసు అంటారు మళ్ళీ మేము అల్ట్రాటెక్ అంటారు అల్ట్రాటెక్ అనేతను వసంతరావు నా దగ్గరికి వచ్చాడు వాళ్ళ కంపెనీ వాళ్ళు రమేష్ అనే వైస్ ప్రెసిడెంట్ చెప్తాడు మీకు అన్ని వన్ బై వన్ ప్రాసెస్ చేసి మీరు చెప్పబడినలకు వాళ్ళకి ఇస్తామని ఒక్కటి వాళ్ళ అన్ని వైఎస్ఆర్ పార్టీలకే పాత సుధీర్రెడ్డికి పాత ఎమ్మెల్సీ రామ్ సుబ్బారెడ్డికి అవినాష్ రెడ్డి చెప్పిన మనుషులకు మైసూరారెడ్డి తమ్ముడు రమణారెడ్డికి వాళ్ళకే అన్ని పనులు ఒక దిగు మా చప్పట్లు ఎవరు కొట్టాకండి వాళ్ళే కాకుండా వాళ్ళకు బాకీదారులకు ఇప్పుడే చెప్తారు ఏడు పర్సెంట్ పట్టుకొని కమిషన్ పట్టుకొని ఇస్తామని బెదిరిస్తారంట బాకీలకు వాళ్ళు నొంగిబాటు చేసుకుంటున్నారు ఈ యొక్క ప్రధానంగా ఇన్ని రకాలుగా మోసం చేసే ఈ యొక్క ఏ జమాన్యం ఎవరు చేసినా అదే కాకుండా మీకు అందరికీ తెలుసో లేదో సిమెంట్ రేటు మన స్థానికంగా రేటు ఎక్కువ మన యొక్క కడప జిల్లాలో రేటు ఎక్కువ కడప పార్లమెంట్లో రేటు ఎక్కువ ఎర్రగుంట్లో రేటు ఎక్కువ దమ్మలగొడుగులో రేటు ఎక్కువ పక్కన పోయి కర్నూలు జిల్లాలో తక్కువ పక్కన అన్నమయ్య జిల్లాలో తక్కువ హైదరాబాద్లో పోయి తక్కువ మద్రాసు పోయి తక్కువ ఎంత తక్కువ అని క్యాలకులేట్ చేస్తే మినిమం నలభై రూపాయలు రేటు తక్కువ సిండికేట్ అయినారంత ఏమనంటే ఏదో వాళ్ళ విధి విధానం ఇదేంటిది ఇదేంది ఇది మన రోడ్లు పాడవుతున్నాయంటే హైట్ అనేజ్ హైట్ అనేజ్ ఏమంటే దానివల్ల రోడ్లు పాడవుతున్నాయి కింద నీళ్లు కారుకుంటా పోతున్నాయి ఏ పారని ఒక మెటీరియల్ బయట నుంచి తెచ్చేటప్పుడు మొత్తం నీరు గడతా పోతుంటుంది అది డస్ట్ ఏర్పడుతుంది రోడ్లు పాడవుతున్నాయి ఎరగుంట్లో కనుక్కోండి ఇక్కడ ఉన్నారు పోలీసుల వల్ల ఎంతమందికి ప్రాబ్లమో పోయి ఎర్రగుంటూ నుంచి ఇప్పుడు దూరంగా పోయి చేరుతారు ఒక్క సిఎస్ఆర్ కాలం కూడా కరెక్ట్గా ఎవరికి చూపడంలే అధికారులకు చూపడంలే అంత దొంగ లెక్కలు ఇన్ని రకాలుగా యాజామాన్యం తప్పులు చేస్తూ నేనే నేనేందో జులు చేసినట్టు వాళ్లే తప్పు చేసి కవరేజ్ కోసం వాళ్ళతో లోపాయి గారి వైఎస్ఆర్ పార్టీతో ఒప్పందం అంటే నేను అడగడం తప్ప మా కార్యకర్తలను కాపాడుకోవడం తప్ప మా ప్రజలను కాపాడుకోవడం తప్ప నేను చేసిన ప్రజలు బాగుపడాలా లేదా కార్యకర్తలు బాగుపడాలా లేదా ఉద్యోగస్తులకు రాయితీలు ఇవ్వాలా లేదా విద్య పెంచాలా లేదా కనీసము వృక్షాలు పెంచుదామని ఒక ఉచం పెంచలేదు అంటే చెట్లు పెంచే కార్యక్రమం కూడా చేరు హెల్త్ పెంచే కార్యక్రమం చేయరు క్యాంటీన్ కూడా ఇవ్వరు లాస్ట్కు అందులో ఉండే క్యాంటీన్ కూడా ఇవ్వరు ఒక హాస్పిటల్ సౌకర్యం కూడా లేదు విద్య లేదు హాస్పిటల్ లేదు సిఎస్ఆర్ లేదు చెట్లు పెంచేది లేదు లేబర్ సప్లై లేదు ప్యాకింగ్ లేదు లోడింగ్ లేదు అన్ అన్లోడింగ్ లేదు లాటరైట్ సప్లై లేదు బొగ్గు సప్లై లేదు వయ సప్లై లేదు ఎంప్లాయ్మెంటును కూడా మీరు కదా ఎంప్లాయ్మెంట్ పను కూడా తీసేసింది వాళ్ళలో వాళ్ళు ఒకరు ఎవరైనా చనిపోతే వాళ్ళ కంపాషినేట్ అపాయింట్మెంట్ లేదు ఇంతవరకు గ్రేడ్స్ లేవు డిమాండ్ నోటీస్ కూడా ఇచ్చినాం నేను మీరు ఎర్రగుంట్లో కనుక్కోండి నేను ఎర్రగుంట్ల భాషలో ఎక్కువ మంది ఉన్నారనే మా ఒక మాట ఎర్రగుంట్ల అందరికీ నేను బీమా బీమా నేను కట్టా దానివల్ల ఏఎస్ఐ ఏఎస్ఐ క్లినిక్ కూడా వచ్చింది మూడు కాలేజీలు పెట్టా నేను వచ్చిన తర్వాత చెట్లు నటించిన మా ట్రస్ట్ నుంచి ఇరవై తొమ్మిది ఐటాలు ఒక దిగు ఫిల్టర్ వాటర్లు పెట్టా ఒకవైపు కుట్టు మిషన్లు పెట్టినా ఒకవైపు గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన ఎన్ని రకాలు చేసినా లేదో మీరు ఏ రకమైన మీరు విలేకరులు కూడా మీ స్థానిక విలేకరులతో ఎంక్వైరీ చేయొచ్చు వీళ్ళు వచ్చినాక ఇప్పుడు మారింది అల్ట్రాటెక్ అని ఎప్పుడో ఆరు నెలలో ఎనిమిది నెలల కిందటో అమ్మినారు మళ్ళీ పోలీస్ మీటింగ్ జరగాల వాళ్ళ మీటింగ్ అంత సులభంగా జరుగుతుందా ఇన్ని తప్పులు చేసి మా వాళ్ళు తిరగబడరా ఈ వ్యవస్థ తిరగబడదా ఎవడు వాడు ఎసటి వాడు అని కొందరు ఎక్కడి నుంచో వచ్చి వెనకాల కథ నడుపుతారు వాళ్లకు కథ నడిపే కూడా కావు బ్రిటిష్ వాళ్ళను పారదొలినట్టు వాళ్ళను కూడా ఎవరు ఎవరిక్కడ ఎన్నాలి ఈ లోపల పని ఈ లోపాయి గారి పని మేము తీవ్రంగా ఖండిస్తానా తీవ్రంగా ఖండించడమే నాది అధికార జులుమా నేను ఇప్పుడు నేను పది నెలలైంది ఏమి ఇచ్చారో ఒకటి కనుక్కోవచ్చు మాకు మా వర్గానికి మా ప్రజలకు నేను చెప్పిన వాళ్ళకు ఏది ఎవరు ఏమంటే జులం రాస్తే భయపడతారని ఈ భయం నేను ఎన్నో ఒడిదుడుగులు ఎదుర్కొని వచ్చిన వీళ్ళ తాటాకు చెప్పులకు ఏడెవరు భయపడేది నేను తప్పు చేసింటే భయపడుతు నేను తప్పు చేయలే అందుకే మళ్ళీ మళ్ళీ యంత్రాంగాన్ని అడుగుతానా పై యంత్రాంగం కానీ జిల్లా యంత్రాం కానీ మీరు ఎంక్వైరీ చేసి కానీ మీరు కూడా ఎంక్వైరీ చేయొచ్చు ఎక్కడ తప్పు ఉందని ఏ తప్పు ఉంటే తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష పడాల్సిందే ఐటీ అనేసి ఆపాల్సిందే ఆర్టీఐ వాళ్ళను ఆర్టీఓ ఆఫీసు వాళ్ళను కూడా డిమాండ్ చేస్తున్నా లోకల్ పోలీసులను డిమాండ్ చేస్తున్నా మీరు కూడా స్ట్రిక్ట్గా అమలు చేయండి మా తప్పు ఉంటే మాది వాళ్ళ తప్పు ఉంటే వాళ్ళది జిల్లా కలెక్టర్ గారిని కొడుతున్నా పైన సీఎం ఆఫీసులను కొడుతున్నా లేదా డీజీపీ ఆఫీసులను కొడుతున్నా చీఫ్ సెక్రటరీ ఆఫీసులను కొడుతున్నా మీరు ఎంక్వైరీ చేయండి తప్పు ఉంటే నాకు మా వర్గానికి ఏ చే కేసులైనా పెట్టండి కానీ తప్పు వాళ్ళది ఉంటే ఏమి చర్య తీసుకుంటారో మాకు ప్రెస్ ద్వారా తెలియాలి ఓపెన్గా తెలియాలి మా వర్గానికి మా యొక్క ప్రజలకు సంబంధంగా ఉండేటివి ఖచ్చితంగా అమలు చేయాల్సిందే ఇది నా ప్రత్యేక డిమాండ్ మేము మా పార్టీ తరఫున అడుగుతున్నాం మా పార్టీ పెద్దలు కూడా నేను సంప్రదించే చెప్తానా మేము పార్టీ నష్టపోవాలా మేము గెలిచినది ప్రజలకు మేలు చేస్తాను కదా రాజకీయాలు ఏంది అభివృద్ధి చేయాల్సిందే సంక్షేమం చేయాల్సిందే ప్రజలను కాపాడాల్సిందే ఆస్తుల కల్పన చేయాల్సిందే ఒక్క గంట నాకు నిద్ర లేకుండా నేను ఎన్నిసార్లు పనిచేస్తాను నన్ను ఒక అవినాష్ రెడ్డి నేను ఐదు గంటలు ఎన్నో వేకాట ఆడుకుంటా ఒక రెండు రోజులైనా పనిచేయట నీకు సిగ్గునారా ఏ ఏ ఎయిట్ అంటే ట్యూజిడ్ ఎయిట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జరుగుతుంది మోడీ గారు బ్రహ్మాండంగా చర్య జరుగుతుంది నిన్న పత్రికలో వాళ్ళ రాజకీరెడ్డిని విజయసాయి రెడ్డిని వాళ్ళను విచారణ చేసినప్పుడు ఓపెన్ చేస్తారు వీళ్ళకు ఓ లోపాయి గారి సంబంధాలు ఉన్నాయి బిగ్ బాస్ కూడా బిగ్ బాస్ కూడా సంబంధం కృష్ణదేవరాయలు ఎంపీ టీడీపీ పార్లమెంట్లో క్వశ్చన్ చేసినాడు ఒక చిన్న తప్పుకే కేజ్రీవాల్ ఈ విధమైన పరిస్థితిలో ఇరుక్కున్నప్పుడు ఆంధ్రాలో జరిగిన లిక్కర్ స్కామ్ అనేక స్కాములు జరిగినాయి గతం కేసులు రాజరెడ్డి గారు ఉన్నప్పుడు పదకొండు సిబిఐ తొమ్మిది ఈడీ కేసులు ముందు ఆ ఇరవై కేసుల్లో బయటపడాల ఇప్పుడు చేసిన ఐదైనా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగులో చేసిన అన్ని దురాగాలు దురాగతాలు ఆ మిథున్ రెడ్డి ఈ యొక్క వైబీసు పార్టీ ఇక్కడ మిథున్ అవినాష్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల భార్గవ రెడ్డి రాజు గసిరెడ్డి ఇలా దురాగతలు అన్ని బయట ఎడ్యుకేషన్ సిస్టమ్ నాశనం చేశారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ల్యాండ్స్ దోపిడీ చేశారు మైన్స్ దోపిడీ చేశారు కరెంటు పీపీఏ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ దోపిడీ చేశారు అమరావతిని సర్వనాశనం చేశారు రోడ్లు గుంతలు పడితే పట్టించుకోలే ఇది మేము వ్యవస్థను కాపాడాలా ఈ ఫ్యాక్టరీలను మేము కాపాడతాం ఫ్యాక్టరీలు ఉండాల్సిందే మేము ఫ్యాక్టరీలను కాపాడేదానికి సర్వ విధాలుగా మా వాళ్ళందరూ ఉంటారు అందుకే సపోర్ట్గా అందరూ వచ్చారు నేను చెప్పకముందే మేమందరం సపోర్ట్ అని వాళ్ళతో కూడా ఇంటర్వ్యూ చేసుకోండి ఏం జరిగేది చెప్తారు రకరకాల కార్మిక శాఖలతో అడగండి ప్రజలను అడగండి నేను పోయినాక వాళ్ళ బాధలు చెప్తారు మా మా పార్టీ తరఫున అడగండి ఏం చేస్తున్నారు అనేది ఇక్కడ చాలామందికి విషయాలు సవిరంగా తెలుసు ప్లయాసోళ్ళు ఆర్టీపీ ఉన్నారు వాళ్ళని అడగండి ప్లస్ సోలార్ దాంట్లో ఏం జరిగేది కనుక్కోండి ఎవరు ఏం చేసేది కనుక్కోండి ఈ ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం ఈ ఫ్యాక్టరీ వల్ల మోసాలు వాళ్ళకు కూడా హెడ్ ఆఫీసులో కొన్ని తెలియకుండా ఇక్కడ ఉండే ప్లాంటేషన్ కూడా మోసాలు చేస్తాను కొన్ని హెడ్ ఆఫీసు వాళ్ళు మళ్ళీ ట్రాన్స్పోర్ట్తో బైబ్యాక్ పాలసీ ఇది పూర్తి సర్వ విధాల నేను ఖండిస్తానా నా మీద రాసేటప్పుడు కనుక్కొని రాయండి వందరు పేపర్ వాళ్లకు ఓపెన్గా చెప్తాడా మీరు కనుక్కొని రాయండి వాళ్ళు చెప్పినది మాత్రం రాయకండి మీకు ఎంక్వైరీ ఉంది మీకు అథారిటీ ఉంది నేను మీ అధిష్టానాన్ని కూడా నేను కంప్లైంట్ చేస్తాను నేను ఎవరైతే రాసినారో వాళ్ళ అధిష్టానానికి కూడా కంప్లైంట్ చేస్తాను అఫీసేల్ లెటర్ రాస్తాను దీనిపైన ఎంక్వైరీ చేయమని ఇప్పుడు మీరు ఇక్కడ ఉండే ఊరికే చిన్న స్థాయి వాళ్ళు మీరు దయచేసి అందరిని రిక్వెస్ట్ చేస్తారా మాకు కూడా మనస్తాపం ఉంటుంది మేము పనిచేసే వాళ్ళం కనుక్కోండి నేను నా ఒక జమ్మలమడుగు నియోజకవర్గం నేను మా వాళ్ళకు పదే పదే చెప్పిన ఈ దేశంలో నాలుగు వేల నూట ఇరవై మూడు అసెంబ్లీ స్థానాలు ఉంటే నాలుగు మొదటి అసెంబ్లీలో ఒకటి కావాలని నేను కోరుకుంటున్నాను మన రాష్ట్రం మన దేశం సూపర్గా రేపు జరగబోయే జమిల్ ఎలక్షన్లో మేము జమిలిగా పోటీ చేస్తాం కూటమి ఇండియా కూటమి లేకుండా చేస్తాం వన్ నేషన్ వన్ ఎలక్షన్ వన్ ఫ్రంట్ వన్ మిలిటరీ వన్ గ్రిడ్ వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్ ఇది మా పార్టీ సిద్ధాంతం మేము ఖచ్చితంగా ఫ్యాక్టరీలకు సాయం చేస్తాం కానీ ఈ లోపాయి గారి పనులకు మాత్రం మేము అడగాయిస్తాం కూడా ఈ యొక్క పార్టీలో ఈ యొక్క ఫ్యాక్టరీలో కొందరు పార్టీలకు కుమ్మకు ఎన్నాలని ఇది దోపిడీ చేస్తూనే ఉన్నారు మీరు ఎంక్వైరీ చేయాలి మీరు కూడా నేను విలేకరులని కూడా చెప్తే మీరు కూడా ఎంక్వైరీ చేసి రాయండి నా తప్పు ఉంటే మళ్ళీ రాయండి వాళ్ళ తప్పు ఉంటే కూడా రాయాలి మేము గమనించి అభ్యక్షన్ చెప్పడమే అది జులు అంటే తప్పుని ఎత్తి చూపకూడదు తప్పు పట్టకూడదు ఎన్ని రకాలుగా మాకు ఒక బాధ ఉంటుంది మాకు కాన్సెప్ట్ ఉంటుంది ఎంక్వైరీ జరగాల వాళ్ళ మాదిరి ఇష్టపచ్చేట్టు సీబీఐ ఎంక్వైరీలు అయిన పోయినాయి నా మీద వే వ్యక్తిగత నేను వివేకానందరెడ్డిని చంపించానని ఆ రోజు నా మీద కేసు పెడతారు కత్తి కేసులో జగన్ను పురిచినానని ఒక నారాయణర్తన్ని కిడ్నాప్ చేసినాడని సిబిఐసీ కేసు రా అది అదేసినాడు జగన్ రెడ్డి ఏమైనా ఒక్క కేసు నిలబలే అవి తప్పులు ఏ విధంగా పటాపంచాలు అయినాయో ఇప్పుడు చెప్పబడిన ఇవన్నీ పటాపంచాలు అవుతాయి ఎంక్వైరీ చేసుకోవచ్చు నేను జిల్లా కలెక్టర్ గారిని మళ్ళీ మళ్ళీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా జిల్లా ఎస్పీ గారిని డీఏజీ గారిని డీజీపీ గారిని చీఫ్ సెక్రటరీని సీఎం ఆఫీసులోను సీఎం గారిని కూడా నా మీద ఎంక్వైరీ చేయొచ్చు మేమేం తప్పులు చేసినా కూడా